ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఇగో మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే లోకేశ్వరం మండలం ఉన్నది కదా, ఇగో ఆ లోకేశ్వరం మండలం ఉన్న రాజుర గ్రామంలో ఇగో మన సమత సుదర్శన్ అన్న గారు అక్కడ పర్యటించి ఈ జయంతిలో పాల్గొనడం జరిగిందన్నమాట. ఇగో ఈ అన్ననే మన సమత సుదర్శన్ అన్న. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా నరేష్ అన్న, గట్లనే మన పోషెట్టి అన్న, అదేవిధంగా మన దళిత సోదరులందరూ సార్ కూడా ఇగో చీఫ్ గెస్ట్గా పిలిచి ఇక ఆడ ఈ జయంతి కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నమాట. అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మహిళలు, ఆడపడుచులు అందరూ హారతులు తీసుకొని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర వెళ్ళి అక్కడ ఈ క్రొవ్వొత్తులతోటి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా పూజలను కట్టడం జరిగింది. ఇక ఆడ ఉన్నటువంటి మహాత్ములు గాంధీ తాత కావచ్చు, ఇక ఆడికెళ్ళి మన ఏదైతే మన తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ, అదేవిధంగా మన దొడ్డి కొమరయ్య, ఇగో అదేవిధంగా వివేకానంద, ఇట్లా మహాత్ములందరికీ పూలమాల వేసి ఆడ ఈ మన జయంతి కార్యక్రమాన్ని ప్రారంభించిళ్ళు. ఇక అట్లనే ఆడ ఇగో వందన కార్యక్రమాన్ని కూడా జరిపిందన్నమాట. ఇక ఈ వందన కార్యక్రమంలో మన సమత సుదర్శన్ అన్నతో పాటు మన విఠల్ కాంబ్లే గారు, అదేవిధంగా రజక సంఘం నాయకులు అయినటువంటి సుంకెట పోషెట్టి గారు, అదేవిధంగా మన లక్ష్మణ్ అన్న గారు, అదేవిధంగా సాహెబ్రావు గారు, భీమ్ ఆర్మీ నాయకులు, తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నమాట.
జయంతి, 134 అంబేద్కర్ జయంతి ఏదైతే ఉందో, మరి మీకు తెలుసో తెలియదో, మీలాగే భారతదేశం ఏదైతే ఉందో, భారతదేశంలో మొత్తం కూడా ఒక్క గ్రామం వదలకుండా అన్ని గ్రామాల్లో మొత్తం ప్రపంచం మొత్తం ఈరోజు నీలిమయమైపోతున్నది. అది అంబేద్కర్ జయంతి అనే సంగతి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఒక మాట చెప్తున్నా, మేము ఇప్పుడు వస్తూ సుంకట పోషెట్టన్నా, లక్ష్మణ్ అన్న, మా సాహెబ్రావు, మేమందరం కలిసి మా శంకర్ బ్రదరు అన్న, దయచేసి రత్నం అడ్వకేట్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి నిర్మల్ న్యాయస్థానంలో మన పబ్లిక్ సర్వీస్ ఇస్తా ఉన్నారు, దయచేసి తను కూడా వేదిక మీదకి రావాలి. ఈ రోజు ఏప్రిల్ 14 ఏదైతే ఉందో మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏప్రిల్ 14 అంటే మరి మొత్తం ప్రపంచం మొత్తం నీలి విప్లవం అయిన రోజు ఏప్రిల్ 14 రోజు. ఇందాక నేను చెప్పుకున్నట్టుగా ఒక రాజుర గ్రామమే కాదు, మొత్తం భారతదేశంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల్లో కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా అందరూ కలిసి చేసే జయంతి ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది ఒకే ఒక రోజు, ఏప్రిల్ 14. అది బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు. ఇంకా మేము చెప్తున్నాం, ఇందాక మేము కార్లో వస్తుంటే నేను బీబీసీ న్యూస్ పెట్టుకొని చూస్తా ఉన్నా, ఏమొస్తుంది ప్రపంచంలో బాబాసాహెబ్ గురించి ఏం చెప్పుకుంటున్నారని దాంట్లో న్యూస్ చూస్తా ఉంటే యూట్యూబ్ లో, మరి మీకు తెలుసో తెలియదో, చాలా మందికి తెలియదు, ఐక్యరాజ్య సమితి అనే ప్రపంచంలో ఏదైతే ఐక్యరాజ్య సమితి ఉందో, ఐక్యరాజ్య సమితిలో 134 దేశాలు సభ్యత్వం ఉన్నాయి. ఆ 134 దేశాలు కూడా ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టి ఆయనకు జైజేలు కొట్టి సైల్యూట్ కొట్టినటువంటి చరిత్ర ఈ ఒక్క రోజుకే ఉందనేది గుర్తెరగాలి. మరి మీరు ఒక్కసారి చూడండి, ముస్లిం దేశాలు అయితే ముస్లిం పండుగలే చేస్తారు, క్రిస్టియన్ దేశాలు అయితే క్రిస్టియన్ పండుగలే చేస్తారు. మన దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి హిందూ పండుగ అయితే హిందువులు మాత్రమే చేస్తారు. కానీ మొత్తం ప్రపంచంలో ఒకే ఒక వ్యక్తి, ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఒక దేశంతో సంబంధం లేదు, ఒక మతంతో సంబంధం లేకుండా ఈ రోజు 134 దేశాలు ఆయన ఫోటో పెట్టి దండం పెట్టి, మరి నీ రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో, నువ్వు చెప్పినటువంటి ఆశయం ఏదైతే ఉందో, నీ సిద్ధాంతం ఏదైతే ఉందో, అది మాకుంటే మా దేశం కూడా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు ఫోటో పెట్టి దండం పెట్టుకునే చరిత్ర ఈ రోజు ఉంది. ఇంకా మీకు చెప్తున్నాను, మరి కొన్ని దేశాల్లో ముస్లిం దేశాలు ఏవైతే ఉన్నాయో ముస్లిం సోదరులకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ముస్లిం దేశాలు అక్కడ ఏంటంటే ఒక అల్లాను తప్ప పొరపాటున కూడా అక్కడ ఇంకో దేవుణ్ణి పెట్టనివ్వరు. కానీ ఈ రోజు మరి ఐక్యరాజ్య సమితిలో ఉన్న 134 దేశాల్లో 14 దేశాలు ముస్లిం కంట్రీస్ ఉన్నాయి. సభ్యత్వం లేని 12 దేశాలు కూడా ఈ రోజు ముస్లిం దేశాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రపంచ మేధావైన బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టి మొట్టమొదటిసారిగా ఈ రోజు 14 ముస్లిం దేశాలు ఆయన కాళ్ళ దగ్గర పోయి మొక్కి మరి జైజేలు కొట్టినటువంటి చరిత్ర మన బాబాసాహెబ్ ఉంది. అంటే మీకు ఏమర్థమైంది? మరి మొత్తం ప్రపంచంలో బాబాసాహెబ్ మించిన మొట్టమొదటి మేధావి ఇంకా ఎవరు లేరు. నేను ఇంకొక చాలా మంది పెద్దలు ఉన్నారు, బీసీలకి ఒక్కరికి మాత్రమే ఆయన సేవ చేయలేదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన సేవ చేయడం జరిగింది. ఆయన ఏమనుకున్నాడు? ఈ దేశంలో దోపిడీ ఉండొద్దని కోరుకున్నాడు, ఈ దేశంలో పీడన ఉండొద్దని కోరుకున్నాడు, ఈ దేశంలో ఆధిపత్యం ఉండొద్దని కోరుకున్నాడు, ఈ దేశంలో అసమానతలు ఉండొద్దని కోరుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ మిగతా వాళ్ళు ఏం చెప్తున్నారు? దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మనం మన ఇంట్లో అన్ని దేవుళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నాం, నేను తప్పు పట్టట్లేదు. కానీ మనం చదువుకోవడానికి కారణమైన బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఒక ఎస్సీలకు, దళితులకు, మాలమాదిగలకు, కుమ్మర్లకు, కమ్మలకు, చాకలకి, కాపులకే కాదు, ఆయన మొత్తం భారతదేశానికి ఆయన మహానాయకుడు. ప్రపంచమే గుర్తించిందబ్బా, మనం ఎంత భారతదేశ పోలం. ప్రపంచం రోజు భారతదేశంలో రెండు యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ యుద్ధాన్ని అమ్మలు, అక్కలు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ గమనించాలి. ఆ యుద్ధాన్ని మీరు తెలుసుకోకపోతే, ఆ యుద్ధనీతి మీరు తెలుసుకోకపోతే మనం వెనుకబడిపోతాం. మీరు అంబేద్కర్ని నమ్ముకుంటే ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, డాక్టర్లు అవుతారు, యాక్టర్లు అవుతారు, అందరూ అవుతారు. పొరపాటున అంబేద్కర్ కాకుండా మీరు వేరే ఎవరిని నమ్ముకున్నా మళ్ళా మన పరిస్థితి ఎట్లా ఉండేనో మీకు తెలుసు. ఒకప్పటి పరిస్థితి మనకి ఎట్లా ఉండే, నేను రెండే రెండు మాటలు చెప్పి ముగించి, నేను ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు కాబట్టి, మహాత్మా జ్యోతిరావు పూలే అనే వ్యక్తి బీసీ కులంలో పుట్టాడు, వెనుకబడ్డ కులంలో పుట్టాడు. ఆయన సంగతి చెప్పి నేను ముగిస్తాను. ఆయన చదువుకున్నప్పుడు ఆయన దోస్తుది పెళ్లి ఉంది. ఓ బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి, వాళ్ళ దోస్తు ఆ పెళ్లిలో ఈయన కూడా వెళ్తాడు భరత్లో. అరే ఈయన కాపు కుల, బీసీ కులానికి చెందినోడు, వెనుకబడ్డ కులానికి చెందినోడు, ఈడు మా బ్రాహ్మణ జాతరలో మా ఇంట వస్తున్నాడు అని చెప్పి మహాత్మా జ్యోతిరావు పూలే దగ్గరికి వెళ్ళి ఆయన మీద పెండ నీళ్లు పోసి బాగా కొట్టి హింసిస్తే, అరే నేను చేసిన తప్పేంటి, బాపనోళ్ళ పిల్లగాడు నేను ఇద్దరం కలిసి చదువుకున్నాం, ఒకటే స్కూల్లో చదువుకున్నాం కాబట్టి ఆయన పెళ్లి ఫంక్షన్లో నేను పోయినా కాబట్టి నన్ను అవమానం చేసి నన్ను కొట్టింది కాబట్టి ఇక నేను ఇంత చదువుకున్నాను, నన్నే కొట్టింది కాబట్టి నేను బతకడానికి వీల్లేదని చెప్పి ఏడుస్తా ఉన్నాడు. ఏమని, అరే నాతో పాటు ఇద్దరం సమానంగా చదువుకున్నాం, ఆడు బాపనోడు, నేను కాపు కులంలో పుట్టిన, వాడు బాపన కులంలో పుట్టిండు, మరి నేను కాపు కులంలో పుట్టినందుకు నన్ను తన్ని తరిమి పేడ నీళ్లు నా మీద పోసి నన్ను అవమానం చేసి నేను చచ్చిపోతా అని చెప్పి ఆ చెరువులో దూకడానికి రెడీగా ఉంటాడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆ చెరువులో దూకుతున్న సమయంలోనే అక్కడికి వెళ్ళి ఒక గుంపు వస్తా ఉన్నది. ఆ గుంపు ఎవరంటే మాలలు, మాదిగలు, పంచములు, అస్పృశ్యులు, దళితులు, ఎవరైనా అనుకోవచ్చు, వాళ్ళకి చాలా పేర్లు ఉన్నాయి. వాళ్ళే మాలలు, మాదిగలు. వాళ్ళు పాపం వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే మన పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో మన పరిస్థితి అప్పుడు అట్లాగే ఉంది. మన పరిస్థితి ఎట్లా ఉంది? మనం పొరపాటున కూడా గ్రామాల్లోకి రావాలంటే పట్టపగలు మాత్రమే రావాలి. ఒకవేళ పొరపాటున ఎండపూట వస్తే నా నీడ అక్క మీద పడుతుంది, అమ్మ మీద పడుతున్నది కాబట్టి దొంగ నా కొడుక, దళితుడా, మాలమాది నా కొడుకులారా, మీ నీడ మా మీద పడ్డది, మీరు పట్టపగలు వస్తారు నా కొడుకులారని చెప్పి కొట్టి చంపిన చరిత్ర ఈ దుర్మార్గపు మను వ్యవస్థకు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఉందనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. పొరపాటున కూడా మీరు ఆర్ఎస్ఎస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ ఈ కులం ఉండడానికి, మతం ఉండడానికి, ఈ అస్పృశ్యత ఉండడానికి, మనం మాల మాదిగలు, కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, బీసీ కులాలు, మైనార్టీ కులాలు ఇవన్నీ పుట్టడానికి కూడా ఈ మనుధర్మమే కారణం కాబట్టి, దానికి ఆర్ఎస్ఎస్ బీజేపీ కారణం కాబట్టి మీ జీవితంలో దేనికన్నా ఓటేయండి. పొరపాటున మీ కాళ్లకు చేతులెత్తి మీ కాళ్ళ పాదాలు కడిగి నా నెత్తి మీద పోసుకుంటా కానీ పొరపాటున కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ ఓటేయద్దు. ఎందుకంటే మనం ఉండడానికే కారణం అది. ఇక మళ్ళీ మొదటికి వెళ్తున్నా, నేను కథ చెప్తా, కథ ముగించి నేను ముగించుకుంటా, పెద్దలు ఉన్నారు కాబట్టి. ఆ గొల్లు గొల్లున ఏడుస్తా ఉన్నాడు మహాత్మా జ్యోతిరావు పూలే.
అక్కడికి వెళ్ళి ఒక మాల మాదిగ జాతులు, దళిత జాతులు, పంచములు, అస్పృశ్యులు అని చెప్పుకునే వాళ్ళు వస్తా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో చెప్తా వినండి. మూతికి ముంత ఉన్నది. పొరపాటున కూడా ఈ ఊళ్ళోంచి బయటికి వెళ్ళినప్పుడు నీకు ఉమ్ము వస్తే భూమి మీద ఉమ్మద్దు, భూమి మీద ఉమ్మిస్తే ఆ ఉమ్మిని ఎవడన్నా దొక్కితే వాడు మైలమైపోతాడు. కాబట్టి నీ మూతికి ముంత ఉన్నది, ఆ ముంతలోనే ఉమ్మాలి బిడ్డ, మన పరిస్థితి అది. ఇంకా ఒకటి చెప్తున్నాను, మన నడుముకో చీపి కూడా ఉన్నది. ఎందుకంటే నువ్వు పట్టపగలే రావాలి. పట్టపగలు ఎందుకు అంటే నీడ దగ్గర ఉంటుంది కాబట్టి పట్టపగలే రావాలి. పొద్దున రావడానికి వీల్లేదు, సాయంత్రం రావడానికి వీల్లేదు. ఎందుకంటే నీ అడుగుల్లో వాళ్ళు పొరపాటున అడిగేస్తే వాళ్ళు మైలపడిపోతారు. కాబట్టి మనం పట్టపగలు మాత్రమే రావాలి. అంటే నీ అడుగుల్లో అడిగేయడానికి వీల్లేదు, నీ ఉమ్మేయడానికి వీల్లేదు. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే ఇక్కడ మీరు చాలా గమనించాలి అక్కలారా, అన్నలారా, మీరందరూ ఈ రోజు కూడా ఏ దేవుడు మనకు లేదు, మనకున్న ఏకైక దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టే ఈ రోజు నేను హైదరాబాద్ నుండి కారులో ఇక్కడికి వచ్చిన. మీరు కూడా మంచిగా బంగారం పెట్టుకున్నారు, మంచి చీరలు కట్టుకున్నారు, చాలా శుభ్రంగా వచ్చారు. మిమ్మల్ని ఎవరు కూడా పొరపాటున మాల మాదిగోళ్ళు అనుకోరు, చాలా పెద్దోళ్ళు అనుకునే పరిస్థితి ఇది ఉంది. దీనికి కారణం ఒకే ఒకరు, బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ అప్పుడు ఇట్లాంటి పరిస్థితి లేదు. మాల మాదిగలు ఎవరైతే ఉన్నారో, బీసీలు ఎవరైతే ఉన్నారో, అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉన్నారో, ఒక మాల మాదిగలే కాదు, కుమ్మరోళ్ళకి ఇదే పరిస్థితి, కమ్మరోళ్ళకి ఇదే పరిస్థితి, రెడ్డోళ్ళకి ఇదే సంగతి పరిస్థితి, వెలమలకు కూడా ఇదే పరిస్థితి ఉన్నది. పాపం మనకు చరిత్ర తెలియదు, మనం చరిత్ర తెలుసుకుంటున్నాం అంతే తేడా. అప్పుడు మన పరిస్థితి ఏంది? మరి మన గూళ్ళోళ్ళు ఉంటారు, గంగపుత్రులు అంటే తెలుసు కదా, చేపలు పట్టేటోళ్ళు. వాళ్ళు చెర్లకు పోయేటప్పుడు ఏం చేస్తారు? ఒక అంగవస్త్రం కట్టుకుంటాడు కిందికి మీదికి. మరి అప్పుడు మన పరిస్థితి కూడా గంతే. ఈ దేశంలో ఉన్న మాలలు కానీ, మాదిగలు, కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, బీసీ, మైనార్టీలు కానీ, ఎస్టీలు కానీ, గిరిజన బిడ్డలు కానీ ఎవ్వరు కూడా అంగవస్త్రం తప్ప ఏమి కట్టుకోవడానికి వీల్లేదు అప్పుడున్న పరిస్థితి. ఇంకేం చెప్పింది తెలుసా? మనం పొరపాటున పెట్టుకోకూడదు, గుడికి వెళ్ళకూడదు, బడికి వెళ్ళకూడదు. ఇన్ని ఆంక్షలు పెట్టినటువంటి సిద్ధాంతం మనుధర్మ సిద్ధాంతం, హిందూ ధర్మ సిద్ధాంతం. కాబట్టి మీరు తెలుసుకోవాలని చెప్తున్నాను. ఈ మనుధర్మ సిద్ధాంతం ఇంతటితో వదలలేదు. పాపం మన వాళ్ళు ఏమనుకున్నారంటే, రోజు పొద్దుగల లేవగానే పంతులయ్య మరి గుడి చుట్టూ తిరిగి, మరి పురాణాలు చదివి, మరి వేదాలు చదివి, ఉపనిషత్తులు చదివి చాలా పైకి వెళ్తున్నాడు, మరి మేము కూడా చదివితే ఎట్లా అని చెప్పి మన బీసీలు, కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి ఈ మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళని కాపీ కొట్టి వాళ్ళలాగా మేం చేసుకుంటే మేము కూడా సచ్చిన తర్వాత స్వర్గానికి పోతామని చెప్పి వాళ్ళు కూడా ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళు ప్రయత్నం చేసి ఏం చేసిండ్రు? దొంగ చాటున పంతులు వెళ్ళిపోయిన తర్వాత మా బీసీ కులానికి చెందిన బిడ్డలు, కాపులు, చాకలు, మంగళ్ళు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మేము కూడా, మాకు కూడా సచ్చిన పోయిన తర్వాత స్వర్గానికి వెళ్తామని చెప్పి ఆ గుడి చుట్టూ తిరగడం మొదలు పెట్టారు. ఏమైంది? పురోహిత వర్గం చూసింది. ఇప్పుడు సిబిసిఐడి వ్యవస్థ ఎట్లా ఉందో అప్పుడు గూఢచార వ్యవస్థ ఉండేది రాజుల దగ్గర. వాళ్ళందరినీ పిలిపించి, నా బీసీ కొడుకులారా, మీరు వేదాలు చదువుతారు రారా, మీరు ఉపనిషత్తులు చదువుతారా బిడ్డలారా అని చెప్పి ఏం చేశారు? వాళ్ళ నాలుకలు కట్ చేసినటువంటి చరిత్ర మన హిందూ ధర్మానికి, మన చరిత్రకు ఉంది. ఇంకా ఒకటి చెప్తున్నాను, మనోళ్ళు ఏం చేశారంటే, ఎవడైతే పురోహితులు బ్రాహ్మణ పండితులు ఎవరైతే వేదాలు ఉపనిషత్తులు చదువుతున్నప్పుడు పొరపాటున ఎస్సీలు అయితే ఊరు బయటే ఉన్నారు కాబట్టి వీళ్ళకి సంబంధం లేదు, అది వినవలసింది బీసీ బిడ్డలు, శూద్ర కులానికి చెందిన బిడ్డలు ఉన్నారు కాబట్టి వీళ్ళు పొరపాటున ఏం చేశారంటే అక్కడున్న పంతులు లేనప్పుడు వీళ్ళు కూడా గుళ్ళ చుట్టూ పరిరక్షణ చేశారు. ఎవరైతే పరిరక్షణ గుళ్ళ చుట్టూ చేసిండ్రో లక్షలాది మందిని దొరకబట్టి మరి బజారుకి ఇటువంటి మార్కెట్ వద్దకు తీసుకొచ్చి కాళ్ళు నరికేసినటువంటి చరిత్ర పూజారి వర్గానికి, బ్రాహ్మణ వర్గానికి ఉన్నది. నేను ఒకటే చెప్తున్నా, 3000 సంవత్సరాల పాటు మనల్ని కుక్కల కంటే, బానిసల కంటే హీనంగా చూసినటువంటి చరిత్ర మరి ఆర్ఎస్ఎస్ మనువాదులది, బీజేపీ వాళ్ళది ఉన్నది. దయచేసి మీరు ఒకటే అర్థం చేసుకోవాలి, అంబేద్కర్ ని కాదనే వాడు ఎవడొచ్చినా కూడా, అంబేద్కర్ మీరు ఎక్కడైనా చూడండి, ఏ పార్టీలోనైనా చూడండి, అంబేద్కర్ బొమ్మ ఉండదు, వాడి బొమ్మ పెట్టుకొని వస్తాడు. ఈ రోజు చాలా మంది ఏమనుకున్నారు, రాజ్యాంగం రాసేటప్పుడు కూడా బాబాసాహెబ్కు కాలడ్డేసిండ్రు, బాబాసాహెబ్ రాజ్యాంగం రాస్తే ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, పేద ప్రజలకు హక్కులు కల్పిస్తాడు కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగం రాజు అని చెప్పి అడ్డుపడ్డారు. ఇప్పుడు రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్స్ దొంగ దెబ్బ కొట్టాలని చూస్తా ఉన్నారు. నేను రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఇక్కడ బీసీ మిత్రులు జ్ఞానంతో బుర్రబెట్టి వినాలని చెప్తున్నాను. బీసీ మిత్రులకు ఒకటే, నేను ఈ సంఘ అంబేద్కర్ జయంతి సందర్భంగా వాళ్ళ తెలివి కోసం చెప్పేది ఏంటంటే, మరి 75 సంవత్సరాలు అవుతుందబ్బా స్వాతంత్రం వచ్చి, బాబాసాహెబ్ ఆర్టికల్ 41, 42, 43 ఏదైతే ఉందో, మరి ఈ 41 ఆర్టికల్ మొట్టమొదటిసారిగా ఏం చేశాడు, బీసీలకు రిజర్వేషన్ పెట్టాలని చెప్పాడు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 75 సంవత్సరాలు అవుతుంది. కానీ పొరపాటున కూడా బీసీల రిజర్వేషన్ పెట్టలేదు, ఏ పార్టీ ఉన్నా కూడా. బీసీల సెన్సర్ చేయట్లేదు, బీసీలకు ఏమి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ సీట్లు లేవు, ఉన్నదల్లా లోకల్ ఎలక్షన్స్ లో ఉన్నాయి, అవి కూడా కాన్సీరామ్ పుణ్యం వల్ల వచ్చినాయి, ఈ దేశంలో ఏ ఒక్క నాయకుడి వల్ల రాలేదు. నేను ఇంకోటి చెప్తున్నాను, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతే ఉందో, ఎస్సీలకు 17% రిజర్వేషన్ ఏదైతే ఉందో, ఎస్టీలకు 7% ఏదైతే ఉందో, బీసీలకు లోకల్ ఎలక్షన్ లో 23% రిజర్వేషన్ ఏదైతే ఉందో, దీన్ని కొప్పడానికి మొన్న ఒక కుట్ర పన్నిండ్రు, అదే ఈడబ్ల్యూఎస్. పాపం అక్కలకి తప్ప ఇక్కడ చదువుకున్న విద్యార్థులు చాలా మందికి అర్థం కాదు. ఈడబ్ల్యూఎస్ అంటే ఏంటి? ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్ కోసం. కానీ దాన్ని ఏంటంటే కుట్రపూరితంగా ఇక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల రిజర్వేషన్స్ దెబ్బకూడదని ఒక కుట్ర తీసుకొచ్చారు. అట్లా కూడా మనకు రిజర్వేషన్ దాదాపు 50% వస్తున్నది కాబట్టి వికలాంగులతో పాటు ఈ రిజర్వేషన్ కూడా దెబ్బ కొట్టాలంటే మనం ఏం చేయాలని చెప్పి ఈ మధ్యలో మహిళా రిజర్వేషన్ తీసుకొచ్చారు. మహిళా రిజర్వేషన్ లో ఎస్సీలకు రిజర్వేషన్ లేదు, ఎస్సీలకు లేదు, బీసీలకు లేదు, మైనార్టీలకు లేదు, ఓళ్ళకు లేదు. అందులో ఉన్నదే ఒకటల్లా దొరల పిల్లలు వచ్చి మన బీసీలు, మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన మైనార్టీలు, మన పేద వర్గాలు ఎమ్మెల్యేలు కాకుండా ఎమ్మెల్యేలు కాకుండా మహిళా రిజర్వేషన్ తీసుకొచ్చి మన రిజర్వేషన్స్ అన్ని, ముఖ్యంగా బీసీల రిజర్వేషన్స్ అన్ని దొబ్బిపోతున్నది మరి బీజేపీ చేస్తున్నటువంటి కుట్ర. మీకు ఒకటే చెప్తున్నాను, అంబేద్కరిజం అంటే మాటలు కాదు, అంబేద్కరిజం అంటే తెలివితో ఉండమని చెప్తాడు. అంబేద్కరిజం అంటే, అంబేద్కరైట్ అంటే నిజాయితీగా వెళ్ళమంటాడు. నిజాయితీగా ఎవడైతే ఉంటాడో వాడే ఈ సమాజంలో నిలబడతాడు. దయచేసి మీకు ఒకటే చెప్తున్నాను, మనం మీరు ఒకటే గుర్తించాలి, అంబేద్కర్ న్యాయం కోసం పోరాడతారు. ఆర్ఎస్ బీజేపీ పార్టీ అవుతారు, మన పిల్లలు ఇంజనీర్లు అవుతారు, మన పిల్లలు డాక్టర్లు అవుతారు. కాబట్టి దయచేసి మీరు అంబేద్కర్, మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే రోజు 2 నిమిషాలు అంబేద్కర్ గురించి చెప్పుకోవడం నేర్చుకోండి. ఖచ్చితంగా మన కుటుంబాలు బాగుపడతాయి. మనకు ఒకటే ఒక దేవుడు ఉన్నాడు, మీరు అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి దేవుడు దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మన తల్లిదండ్రుల తర్వాత మనకు వెలుగునిచ్చి మన బతుకులు మారాలంటే ఎవ్వరు మనకు పనికిరారు, అందరూ మనకు ద్రోహం చేసిన వాళ్ళే. భారతదేశంలో ఉన్న మీరు ఎవరిని మొక్కినా, నేను ఆ దేవుళ్ళ పేరు చెప్పను, వాళ్ళంతా మనల్ని అందరినీ బానిసలుగా ఉండమని చెప్పారు. బాబాసాహెబ్ ఒకడే మనల్ని పులుల్లాగా ఉండమని చెప్పాడు. కాబట్టి మీరు ఆత్మగౌరవంతో ఉండాలి. మీరు ఒకటే గోలు, మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూలికి పని పోయినా పర్వాలేదు, మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు, కానీ మీ పిల్లల్ని మాత్రం బాగా చదివించండి, వాళ్ళని ప్రయోజకులు చేయండి. అప్పుడే మనం ముందుకు పోతాం, అప్పుడే మన బాబాసాహెబ్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు పోతాయని కోరుకుంటూ, ముఖ్యంగా 2 నిమిషాలు నేను ముగించే ముందు మాట్లాడాలి. ఇక్కడ నరేష్ ఎవరైతే ఉన్నారో నేను శిష్యులాగా భావిస్తాను, అట్లాగే శ్రీనివాస్ కూడా నా శిష్యులాగా భావిస్తాను. నేను ఒక 15-14 సంవత్సరాల కిందట మళ్ళీ ఇక్కడికి వచ్చాను. నేను హైదరాబాద్ లో ఉంటున్నాను. వాళ్ళ ఇద్దరి మాట కాదనలేక నేను చాలా బిజీగా ఉంటాను. రేపు నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది. నన్ను ఇక్కడికి రప్పించాల్సిన శక్తి సామర్థ్యాలు మా నరేష్ గారికి, మా శ్రీనివాస్ గారికి, ఇక్కడ లోకల్ ఉన్న అందరూ అంబేద్కర్ సంఘ సభ్యులందరికీ కూడా మీ చేతులెత్తి దండం పెడుతున్నాను. మన సంబంధం ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. మీరు ఒకటే కోరుకుంటున్నారు, మళ్ళీ మీరు ఖచ్చితంగా మన పిల్లల్ని చదివించండి. కూలి పనికి పోనిద్దారు. మీరు ఏమైనా చేయండి, మీరు మస్కట్ పోతారా, జీతాలు ఉంటారా, గంగాతల పోయి జీతాలు ఉంటారా, ఏమైనా చేయండి, పిల్లలను మాత్రం చదివించండి. నేను ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. నిజంగా తల్లిదండ్రులు లేక, పేద పిల్లలు లేక ఎవరైనా చదువు ఆపేస్తే చెప్పండి, నాకు సమతా ఫౌండేషన్ అనే సంస్థ ఉంది. నేను ఇప్పటికే ఆ సంస్థ నుండి చాలా మందిని చదివిస్తున్నాను, ఆదుకుంటున్నాను. కొన్ని కుటుంబాలను అడాప్ట్ చేసుకోవడం జరిగింది. మీరు ఇక్కడ ఉన్న మా నరేష్ గాని, శ్రీనివాస్ గాని చాలా మంది ఉన్నారు. నిజంగా తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైనా ఉండండి, వాళ్ళు 10వ తరగతి వరకు చదువుకుంటుంటే 10వ తరగతి వరకు నేనే చదివిస్తా, పుస్తకాలు కొనిస్తా, హాస్టల్లో జాయిన్ చేస్తా, రావడానికి పోవడానికి బస్ కిరాయిలు కూడా ఇస్తా. నేను వాళ్ళందరికీ సహకారం చేస్తా. మన బిడ్డలైతే చాలు, ఒక ఎస్సీలే కాదు, ఎస్సీలైనా పర్వాలేదు, ముస్లిం అయినా పర్వాలేదు, రెడ్డిలైనా పర్వాలేదు, వెలమలైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, మన సమతా ఫౌండేషన్ నుండి వాళ్ళని ఆదుకుందాం. కాబట్టి మీకు మరీ మరీ నేను చెప్పేదంటే ఒకటే గోలు, మన పిల్లల్ని ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లను చేయాలి, ఇంజనీర్లను చేయాలి. ఆ వైపు మీరందరూ పోవాలి. ఒక గ్రామం ఉంది ఆంధ్రప్రదేశ్లో, అక్కడ ఒకటే గ్రామం నుండి 25 మంది ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నారు. అంతా మాలమాదిగల, వేరే కులపోళ్ళు లేరు. అటువంటి పరిస్థితి కూడా రాజూరకు రావాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం